ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
Vadapalli Shri Venkateswara స్వామి ఆలయంలో జరుగుతున్న 13వ బ్రహ్మోత్సవాలలో మంగళవారం ఐదో రోజు కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ రోజు ఉదయం అష్టదళ పాదపద్మారాధన, హోమాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో కొత్తపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే బండారు సత్యనందరావు దంపతులు పాల్గొన్నారు. ఆలయానికి చేరుకున్న వారికి ఆలయ ఈవో, అసిస్టెంట్ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం వారు బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముదునూరు వెంకటరాజు, కాయల వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రాంగణాన్ని ఎంతో అపురూపంగా సుందరంగా అలంకరించారు. దానికి తగ్గట్టుగా దర్శన ఏర్పాట్లు కానీ, వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా వారికి తీర్థ ప్రసాదాలు అందజేయడం కానీ, అన్నదానం కానీ, అల్పాహారం కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది నా పూర్వజన్మ సుకృతంగా, అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. నేను శాసనసభ్యుడిగా రావడం, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య వారి యొక్క సమావేశంలో వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గురించి, ఇక్కడ వైభవం గురించి, దివ్యక్షేత్రం గురించి ప్రస్తావించడం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ గారు, వారంతా కూడా ఈ వాడపల్లి దివ్యక్షేత్ర అభివృద్ధి కోసం మా దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న డీసీ గారు చక్రధరరావు గారు, చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ ముదునూరి వెంకటరాజు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లో నిమగ్నమై ఈనాడు బ్రహ్మోత్సవాలు చాలా బాగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ జరిగిన యోగశాలని ఈనాడు నేను దర్శించడం జరిగింది. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ, ఈ స్వామివారిని వేడుకుంటూ ఈ యొక్క బ్రహ్మ రకాలైన దాతల సహకారంతో ఈనాడు ఇక్కడ 90 వాష్రూమ్లు కట్టడం జరిగింది. మరుగుదొడ్లు లేవు. వచ్చేసరికి 90 భూమిని అభివృద్ధి చేస్తూ ఉన్నాం, రథశాల కడుతూ ఉన్నాం, అనేక రోడ్లు, చుట్టుపక్కల అనేక రోడ్లు తీసుకురావడం జరిగింది. ఇంకా ఏ లేకుండా ఎస్కలేటర్ పెడదాం అనుకుంటున్నాం, అనేక రకాలైన ప్రణాళికలు ఉన్నాం. వరకు ఉండడానికి ఎవరైనా ఒక సెలబ్రిటీ వస్తే కనీసం ఒక వాష్రూమ్ కానీ, ఒక బెడ్రూమ్ కానీ.